అందరికీ హాయ్ అండి. ఊరు వెళ్తున్నాను అన్నాను కదండి, ఎక్కడికంటే విజయవాడ వెళ్తున్నాను. వెళ్తూ తను టికెట్ తీసుకున్నారు, నేను ఒకరిదాన్ని వెళ్తున్నాను, తను రావట్లేదు. ఇంకా అవతల పక్కకి వెళ్ళడం కోసమని ట్రైన్ అవతల పక్కన ఉందండి, అందుకు ఇటు సైడ్ నుంచి వెళ్తున్నాం. తనైతే మధ్యలోంచి ట్రైన్ ఉంది చూసారా, అందులోంచి వెళ్తానంటారు. నాకు చాలా భయం. ఇంకా అలా చుట్టూ తిరిగి ట్రైన్ ఎక్కేసరికి కరెక్ట్గా అది స్టార్ట్ అయ్యేసరికి 4:15 స్టార్ట్ అయింది. ఇంకా వెళ్తుంది, కానీ చాలా చీకటిగా ఉంది చూసారా. కానీ ఎదురుగుంటా ట్రైన్ వస్తుంది. ఆ మధ్య మధ్యలో చక్కగా భలే కనిపిస్తున్నాయి లైటింగ్స్తోని. ఇంకా తెల్లవారలేదు కదా. అందులో నాకు ట్రైన్ అంటే చాలా ఇష్టం అండి. ఇలా చూడాలంటే చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటాను. కానీ బాగుంటుంది ట్రైన్ జర్నీ అంటే చాలా బాగుంటుంది, నాకు ఇష్టం కూడా. అందులో సీట్ దొరకాలి, కిటికీ వారిని లేకపోతే కష్టం. కానీ ఇంకా పక్కన పిల్లలు ఉన్నారు చూసారు, వాళ్ళు కూడా విజయవాడ వస్తున్నారు, దుర్గాదేవి గుడికి వెళ్తున్నారు అన్నమాట, టెంపుల్కి. ఇంకా వాళ్ళు సరదా మాట్లాడుతుంటే అవి వింటూ చూస్తున్నాను. ఇంకా సామర్లకోట జంక్షన్ వచ్చేసింది. అలాగే ఈ వీడియో చూసే ముందు చిన్న లైక్ ఇచ్చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరన్నా చేసుకోకపోతే మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఇలాగే ఉండాలి, ఉంటుందని అనుకుంటున్నాను. కానీ ఇంకా తెల్లవారటానికి రెడీగా ఉందన్నమాట అండి. ఎక్కడికి వచ్చినా సరే ఇంకా తెల్లవారలేదు. ఇంకా సామర్లకోట జంక్షన్ చూసారా, ఇంకా అక్కడ స్టార్ట్ అయిందనుకోండి. ఇక్కడ ఇంకా పడుకొని ఉన్నారు కూడానండి. ఇంకా అలాగే తెల్లవారిపోయింది ట్రైను. ఇంకా పచ్చగా పొలాలు అవి చేలు అవి ఇప్పుడు ఏదో అంటారు చూసారా, ఆకు తెస్తారు కదా, తీస్తున్నారు అదే నాటడానికి. మనకు సరిగ్గా వ్యవసాయం కోసం తెలియదులేండి. ఇంకా రాజమండ్రి బ్యారేజ్ అదే అండి గోదావరి. ఇంక ఇక్కడికి వచ్చిన చిన్నప్పుడు అయితే చక్క వాటర్లోని డబ్బులే వేసేవాళ్ళం చిల్లరే. ఇంకా అప్పుడు రోజులు వేరులేండి, చాలా సరదాగా అనిపించేది. ఇప్పుడు చూడడమే కానీ చాలా బాగుంటుంది. చూడాలన్నా సరే చాలా ఇష్టం నాకు. అందులో గోదావరి వస్తే చాలా అలా చూస్తూ ఉంటాను. ఇంకా అక్కడి నుంచి ఇంకా అలాగా ఇంక విజయవాడ కూడా వచ్చేస్తుందిలేండి, దగ్గరలో ఉంది విజయవాడ. ఇంకా అక్కడ దిగాను, విజయవాడలో దిగి నేను బయటకు వస్తున్నానండి, వన్లోకి వస్తున్నాను. బయటకు రావాలి కదా ఎంట్రన్స్ దగ్గరికి. ఇంకా అలా వీడియో తీస్తూ వస్తున్నాను అనమాట అండి. ఈ పైనుంచి తీద్దామని బాగా కనిపిస్తుంది, కానీ చూస్తే ఇక్కడ ఏం కనిపించలేదు. సరేలేండి, మళ్ళీ అవతల పక్కకు వెళ్ళి చూసాను. ఇంకా కిందకు వచ్చేసానులేండి. కిందకు వచ్చేసరికి మా వదిన కూడా వచ్చి ఉన్నది. ఇంకా తను పక్కన ఉందన్నమాట, చూపించలేదు. ఇంకా ఇంటికి వచ్చేసామండి, వదిన వాళ్ళ ఇంటికి వచ్చాం. మొన్న చూసారా పిల్లి, వదిన వాళ్ళ ఇంట్లో పిల్లి ఉంటుంది చూసారా, అది నన్ను చూస్తుందన్నమాట. చాలా రోజులకు వచ్చాను అన్నట్టుగాను అది చూస్తుంది. దానికి చాలా గుర్తు ఎక్కువండి నేనంటే. బ్యాగ్ చూసుకుంటుంది అన్నమాట, ఎందుకంటే బ్యాగ్ అక్కడ దానికి ఇష్టం ఉండదు. ఇంక మా వదిన కోసం చూసారా అది ఎలా చూస్తుందో. దానికి పాలు కావాలంటే అండి, పాలు ప్యాకెట్ పట్టుకెళ్ళింది, అది చూసింది, పాలు వేయమని అడుగుతుంది, తీసుకొస్తానని చెప్తుంది మా వదిన లోపల నుంచి. అది వింటుందండి. పాపం ఈ మధ్యని దానికి సరిగ్గా పట్టించుకోవడానికి లేదు, ఎందుకంటే పాడైపోయిందండి. వదిన వాళ్ళ అబ్బాయి పెద్దోడికి హెల్త్ బాగాలేదు, కడుపులో నొప్పి వస్తుందని హాస్పిటల్కి తీసుకెళ్తే ఆపరేషన్ పడుతుంది అన్నారు, పేగు వాచిందని అన్నారు అన్నమాట అండి. అందుకనని ఇంకా హాస్పిటల్లో జాయిన్ చేసి ఆపరేషన్ చేశారు. చూడడానికనే నేను వచ్చాను. ఇంకా హాస్పిటల్కి వెళ్ళిపోదాం అనుకున్నాను డైరెక్ట్గా, కానీ వదిన హాస్పిటల్కి అదే అండి రైల్వే స్టేషన్కి ఇంటికి చాలా దగ్గర, ఇంకా అందుకనే నేను ఇంటికి వచ్చేయమని చెప్పింది. ఇంటికి తీసుకెళ్ళిపోయింది. ఇంటికి తీసుకెళ్ళి కొంచెం టిఫిన్ అది తినేసి మళ్ళీ కాఫీ అది తాగేసి ఇంకా బయలుదేరదాం కదా అని ఇంకా నేను ఈలోపు కొంచెం వీడియో తీస్తున్నానండి, చూపిద్దాం కదా ఇదంతా మొత్తం అని. ఇంకా మా చిన్నోడైతే కాఫీ కలుపుతున్నాడండి, వాడు చాలా బాగా కలుపుతాడండి వాడు కాఫీ. ఇంకా వదిన ఇలాగ అలమారలో అన్నీ సర్దుకుందన్నమాట బట్టలు అవన్నీని. ఇంకా మొన్న అయితే మళ్ళీ అంగండి ఆ గదిలో పడుకుంటున్నాడండి. ఇదిగోండి చూసారా, మొన్న పాపం చాలా పాడైపోయిందండి. పెద్దోడు అలవాటు అండి, వాడి మీద బాగా బెంగెట్టుకుంది. ఇంకా వాడు వచ్చే వరకు అది కొంచెం అలాగే ఉంటుంది అన్నమాట. ఇంకా కాఫీ హ్యాండ్ బ్యాగ్ నాదే అక్కడ పక్కన పెట్టానమాట అండి ఇంకా వెళ్ళడం కోసమని. ఇంకా ఈ చైర్ మాత్రం నాకు భలే నచ్చిందండి, చిన్ని చైరు చాలా నచ్చింది. సరే మేము ఇంకా కాఫీ అవన్నీ తాగేసి ఇంకా బయలుదేరుతున్నాం. అందులో జమీరు ఫోన్ చేస్తూ ఉన్నాడనమాట, ఎప్పుడు వస్తున్నారు ఎప్పుడు వస్తున్నారని. ఇంకా అందుకు నేను బయలుదేరి ఇంకా హాస్పిటల్కి వెళ్తున్నాం. దారిలో ఇంకా అక్కడే వదిన వంటి దగ్గర ఆటో ఎక్కేసి ఇంకోండి ఇలా ఉంటుంది. కానీ అటు సైడ్ అన్ని ఫుడ్స్ ఉంటాయండి, అటు సైడ్ ఇటు సైడ్ చాలా ఎక్కువ ఉంటాయి. నేను చూపిద్దాం అనుకునేసరికి దాటిపోయింది. సర్లే లైట్గా కొంచెం ఏవో కనిపిస్తున్నాయి కదా అని అది తీసాను. ఇంకా హాస్పిటల్కి ఇంటికి కొంచెం దూరం వెళ్ళాయండి. గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేశారు అందుకోసమని కొంచెం దూరమే. ప్రైవేట్ హాస్పిటల్లో 2 రోజులు ఉంచారు కానీ చాలా తీసుకున్నారు. మళ్ళీ దానికి తోడు దగ్గర దగ్గర 1,00,000 రూపాయల వరకు అడిగారండి వాడికి ట్రీట్మెంట్ చేయటానికని. అందుకని మేమే అన్నాము వద్దులే గవర్నమెంట్ హాస్పిటల్ ఇప్పుడు బాగానే చూస్తున్నారు అక్కడే చేయించంటే ఇంకా అక్కడ జాయిన్ చేసేసారు. అందుకే ఆపరేషన్ అయింది. వద్దాం వద్దాం అనుకొని కొంచెం లేట్ అయిందిలేండి. ఇంకా సరే నేను తను వద్దాం అనుకున్నారు, తనకేమో ఖాళీ లేదండి. అందుకే ఇంకా నేను ఒకరిదాన్నే బయలుదేరి వెళ్తున్నాను. ఇంకా ఇటు సైడే ఇక్కడ దగ్గరలోనే మా జోయిగాడు మా జమ్మికి కాలేజ్ కూడా ఇక్కడేనండి, పక్కనే చూపిద్దాం. ఈసారి వెళ్ళినప్పుడు వాడి కాలేజ్ కూడా చూపిస్తాను. ఇంకా అక్కడి నుంచి మేము హాస్పిటల్కి వచ్చేసాము. గవర్నమెంట్ హాస్పిటల్ బ్యాక్ సైడ్ నుంచి తీసుకొచ్చాడండి, ఎంట్రన్స్ నుంచి తీసుకురాకుండా బ్యాక్ సైడ్ నుంచి తీసుకొచ్చాడు. కానీ అస్సలు ఖాళీ ఉండదండి, అస్సలు ఖాళీ లేదు. చూసారా బళ్ళు అన్నీ ఉన్నాయండి, స్కూటీలు బైకులు కార్లు, చాలా రష్ అంటే ఇంకా మామూలుగా కాదండి. మన కాకినాడ కన్నా ఎక్కువ రష్గా ఉందండి. కానీ మంచి నీట్గా ఉందండి చూడడానికి కూడాను. ఇది ఎంట్రన్స్ మాట అండి. మేము ఇక్కడ ఆఫ్ చేసి మనం అంటే ఇంకా మాస్క్ అవన్నీ కొనుక్కుందాం కదా అని ఇక్కడ మాస్క్ తీసుకుంటున్నాం. అంటే లోపలికి వెళ్తున్నాం కదా, కొంచెం అందులో బాగా ఎక్కువగా ఉన్నారండి, అస్సలు ఖాళీ లేదు. అందుకోసమని పెట్టుకొని వెళ్తే మంచిది కదా అని ముగ్గురు మూడు తీసుకున్న. మా వదిన వాళ్ళు వేరే తీసుకున్నారు, నేను మాత్రం మామూలుగా తీసుకున్నాను ఒక రోజుకే కదా అన్నట్టుగాను. ఇంకా అక్కడి నుంచి ఇక్కడ వాటర్ మాట అండి. వాటర్ కావాలంటే మినరల్ వాటర్ ఇక్కడ 1 రూపీ మన కాయిన్ బాక్స్లో వేస్తాం కదండి, అలాగా వేస్తేనే వాటర్ వస్తుంది కరెక్ట్గా లీటర్ బాటిల్కి. ఇంకా తాను లోపలికి వెళ్ళింది మాట అండి కాయిన్స్ తీసుకోవడానికని. ఇంకా ట్యాంక్ అండి, వాటర్ ట్యాంక్ అది.
కానీ ఇక్కడ అలా బాటిల్స్తో పడుతున్నారు చూసారు. ఇంకోండి ఇవి బాక్సులు ఉన్నాయి చూసారు, దాంట్లో కాయిన్ వేస్తే వాటర్ వస్తుందండి. కరెక్ట్గా అదేంటో కానీ భలే అనిపించింది నాకైతే. కరెక్ట్గా లీటర్ పడగానే ఆగిపోద్ది, మళ్ళీ కాయిన్స్ వేస్తే వచ్చేది. ఇంకా వాటర్ అది పట్టుకొని మాస్క్లు అవి తీసుకుని పెట్టేసుకొని ఇంకా బయలుదేరాం మా జమీ దగ్గరికి లోపలికి. ఇంకా లోపలంతా ఇలా ఉంటుంది మాట అండి. కానీ చాలా పెద్ద హాస్పిటల్. మా చిన్నప్పుడు అయితే మామూలుగా బయట ఇంకొకటి ఉండేదండి, పాత గవర్నమెంట్ హాస్పిటల్ అని, ఇది కొత్త గవర్నమెంట్ హాస్పిటల్ అన్నమాట అండి. కొంచెం ఎదర పెట్టారు కానీ చాలా బాగుందండి. ఇది హోటల్ పేరు ఏంటో తెలుసండి, ఆశ్చర్యపోతారు, ఆకలి రాజ్యం హోటల్ అండి. కానీ మొత్తం అన్నీ ఆల్రౌండ్ అన్నీ ఇందులోనే ఉంటాయి. ఒక టిఫిన్స్ కానీ, భోజనాలు కానీ, డ్రింకులు, జ్యూసులు, టీ, కాఫీ అన్నీ మొత్తం ఇందులోనే ఉంటాయి అన్నమాట అండి. ఎవరికి ఏం కావాలన్నా సరే. ఇంకా టిఫిన్ స్టాల్ మాట అండి ఇది. ఇడ్లీ, బజ్జీ, గారి, ఇంకా ఆవడ ఇవన్నీ ఉంటాయి అన్నమాట అండి. చూసారు ఆకలి రాజ్యం హోటల్ పేరు నాకు ఫస్ట్ చూడగానే చాలా ఇదిగా అనిపించింది, కానీ బాగుంది. ఇంకో డ్రింక్ బాటిల్స్ అన్నాను కదండి, ఇంకా అన్నీ ఉన్నాయండి. ఇంకెక్కడికి వెళ్ళక్కర్లేదు, హాస్పిటల్ ఎదురుగుంటానే. కానీ మంచి నీట్గా ఉంది. ఇంకోటి పక్కనేమో పరోటా చేస్తున్నారు, చపాతీ పరోటా అని. ఇక్కడ స్లిప్ తీసుకోవాలి అండి, మనకి అక్కడ ఏం కావాలన్నా స్లిప్ తీసుకుంటే మనకి ఏది కావాలంటే అక్కడ తీసుకు వెళ్ళి తెచ్చుకోవాలి. ఇంకా జ్యూస్ అది తీసుకుంటున్నాం అన్నమాట అండి. డ్రాగన్ ఫ్రూట్ జ్యూస్ తీసుకుంటున్నాం, జమీర్ తాగితే కొంచెం హెల్త్ బాగుంటుంది కదా అని. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ హాస్పిటల్కి వెళ్దాం కదా అని మొత్తం. ఎందుకంటే ఈ పక్కనేమో ఎగ్ బిర్యానీ, అదే అండి egg fried rice, chicken biryani, మామూలుగా న్యూడిల్స్ అవి కూడా అమ్ముతున్నారు, నాన్ వెజ్ కూడాను. ఇంకెవరికి ఏది కావాలంటే అది, ఎవరికి నచ్చింది వాళ్ళు తీసుకుంటారు కదా. కానీ పేరుకి ఆకలి రాజ్యం అనే పేరు ఉంది కానీ రేట్ మాత్రం బాగా ఎక్కువ మామూలుగా ఉన్నాయండి. ఇక్కడ లిఫ్ట్ కూడా ఉందండి, హాస్పిటల్ పైకి లోపలికి పైకి వెళ్ళడానికి లిఫ్ట్. కానీ అక్కడ ఖాళీ లేదని మళ్ళీ మేము నడుచుకుంటాను ఇలాగా వెళ్తున్నాం పైకి. తర్వాత వెళ్దాంలే ఒకసారి లిఫ్ట్ ఎక్కుదాం కదా, వచ్చేటప్పుడు దిగేటప్పుడు ఎక్కుదాంలే అన్నట్టుగాను. అందరూ అక్కడ చాలామంది ఉన్నారు, మళ్ళీ వాళ్ళ మధ్యలో మనం ఎందుకులే నిలబడ్డామని ఇంకా అక్కడ ఆగలేదు. ఇంకా ఇలాగా పైకి వచ్చేస్తుందన్నమాట అండి సెకండ్ ఫ్లోర్లోకి. కానీ చాలా నీట్గా ఉంటుందండి ఎక్కడికక్కడ. ఇదిగోండి మా జమీ ఉన్న చోటు ఇక్కడే. కానీ అన్ని కేసులు ఇక్కడే ఉన్నాయండి. అమ్మో నేను ఎప్పుడూ చూడలేదు కూడా, ఫస్ట్ టైం ఇలాగా. కానీ అటు ఎక్కువ చూడలేదు, ఇప్పుడు వీడియో తీసినప్పుడు చూసాను తప్ప మళ్ళీ తర్వాత అయితే చూడలేదు. మా అమ్మ తల వంచుకొని మా జమీ దగ్గరికి వచ్చేదాన్ని, అక్కడ కూర్చుండేదాన్ని తప్ప. తర్వాత మళ్ళీ ఇక్కడ ప్లేస్ ఉంటే రూమ్లోకి వచ్చి కూర్చున్నాం. కానీ చూసారా ఎంత నీట్గా ఉందండి, చాలా బాగుంది. ఇంకా మా జమీ, మా వదిన వాళ్ళ అమ్మగారు, నేను కూర్చున్నాం. ఇక్కడ చూసారా అదే భోజనానికి పేషెంట్ కూడా ఉంటారు కదండి, వాళ్ళకి భోజనం మాట అండి. ఎంతమంది ఉన్నారు అనుకున్నారు, చాలామంది, అస్సలు ఖాళీ లేదు. అడుగుని జమి ఫోన్ చేస్తున్నాడు. మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ ఆకలి రాజ్యానికి వచ్చాం హోటల్కి టిఫిన్ చేయడానికి. నేను ఆవడ తీసుకున్నాను, పెరుగు ఆవడ. వదిన వాళ్ళ అమ్మగారు గారె తీసుకున్నారు, మా వదిన అయితే పరోటా తీసుకుంది. ఇంకా ముగ్గురు తినేసి ఇంకోటి కాఫీ తాగుదాం కదా అని ఇక్కడికి వచ్చాం. కానీ కాఫీ అయితే సూపర్ ఉంటుందండి. విజయవాడలో కాఫీ తాగాలన్నా టీ తాగాలన్నా విజయవాడలోనే తాగితే మంచి టేస్ట్ ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం కూడా. ఎంతైనా మాదే కదా విజయవాడ. అదే అండి మేమున్న ఊరే కదా. ఇంకా అక్కడ కాఫీ అది తీసుకొని, అదే మామూలుగా అక్కడ తాగితే ఇద్దరికి వస్తుందండి. అదే మామూలుగా పట్టుకొని వెళ్తే నలుగురు తాగొచ్చు, అలా వేస్తారు. ఇంకా అందుకే మా వదిన ఏం చేసిందంటే కవర్లో కట్టించేసింది. మళ్ళీ అక్కడి నుంచి మేము లిఫ్ట్ ఎక్కుదాం కదా, లిఫ్ట్లోకి వచ్చాము. ఇందాక ఎక్కలేదు కదా, అందుకని ఇప్పుడు పైకి వెళ్ళడానికని లిఫ్ట్ లోపల మాట అండి ఇది. చూసారా ఎంత జనం ఉన్నారో. ఫస్ట్ వదిలే అనుకొని వెళ్ళడం అనేసి అటు నుంచి వెళ్ళాం. ఇంక రెండోసారి ఇంకా లిఫ్ట్లో వెళ్ళామట అండి. ఇంక మాట్లాడుకుంటూ వెళ్తున్నాం. మా జమీ పాపం ఎంత బాధపడ్డాడండి కడుపు నొప్పి. ఇంకోండి ఇక్కడ ఇలా కొంతమంది భోంచేసేస్తున్నారు కూడా కూర్చొని. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.